అవసరమైనటువంటి రివాల్వింగ్ ఫండ్ ఇచ్చేటువంటి విధంగా వక్ఫ్ బోర్డు కూడా ఆదేశాలు జారీ చేసేటువంటి విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
పరిటాల సునీత గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన గౌరవ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు ప్రభుత్వం పాఠశాలలో సన్న బియ్యం, మధ్యాహ్నం భోజనం కూడా అందిస్తామని చెప్పారు అధ్యక్ష. చెప్పిన ప్రకారం ఇది అమలు చేశారు అధ్యక్ష. మొన్నటి వరకు బియ్యం సరిగ్గా లేక పిల్లల మధ్యాహ్నం భోజనం తినే కూడా ఇష్టపడేవారు కాదు అధ్యక్ష. చాలామంది ఇళ్ళ వద్ద నుంచి తెచ్చుకునేవారు అధ్యక్ష. ఇప్పుడు సన్న బియ్యం సరఫరా చేయడం వలన భోజనం చాలా రుచిగా ఉంటుంది అని అందులో పిల్లలు కూడా పాఠశాలలో మధ్యాహ్నం భోజనం తినేందుకు కూడా ఆసక్తి వాళ్ళు చూపిస్తున్నారు అధ్యక్ష. ఓ విధంగా చెప్పాలంటే గతం కంటే తృప్తిగా భోజనం తింటున్నాం అంటున్నారు అధ్యక్ష. ఈ కారణంగా పాఠశాలలో అందించే బియ్యం సరిపోవడం లేదని మేము స్కూల్స్కి వెళ్ళినప్పుడు కూడా హెడ్ మాస్టర్లు కానీ ప్రిన్సిపల్స్ కూడా చెప్పారు అధ్యక్ష. బియ్యం అంటే అప్పుడు దొడ్డ బియ్యం ఉండడం వల్ల అన్నం తినకుండా బయట నుండి బాక్స్ తెచ్చుకునే వాళ్ళు. ఇప్పుడు సన్న బియ్యం ఉంది కాబట్టి అన్నం కడుపు నిండా తింటున్నారు, రైస్ కూడా తక్కువ వస్తున్నాయి అని కూడా మా దృష్టికి కూడా తీసుకొచ్చారు అధ్యక్ష. దీంతో పాఠశాలలో ఇబ్బంది పడే పరిస్థితి కూడా వస్తుంది అధ్యక్ష. కావున పాఠశాలలో అవసరం మేరకు సన్న బియ్యం సరఫరా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, మరో ముఖ్యమైన విషయం అధ్యక్ష, గత ప్రభుత్వం హయాంలో పాఠశాలలో నాడు నేడు పేరుతో పనులు చేయడం అందరికీ తెలిసిందే అధ్యక్ష. కానీ పాఠశాలలో ఎక్కడ పనులు పూర్తి చేయలేదు అధ్యక్ష. అందుకే ఎక్కడ చూసినా సమస్యలు కనిపిస్తున్నాయి అధ్యక్ష. ఎక్కడ ఏ స్కూల్లోకి వెళ్ళినా గోడలు కనపడుతున్నాయి కానీ చాలా వరకు స్కూల్స్కి ప్లాస్టింగ్ కానీ కింద బండలు కానీ డోర్స్ కానీ ఇవన్నీ కూడా ఆగిపోయినాయి అధ్యక్ష. ఆ రకంగా ఉన్నాయి అధ్యక్ష. కావున పాఠశాలలు ప్రభుత్వం హాస్టళ్ళు కానీ పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. నిధులు మంజూరు ఒక పాఠశాల ఎక్కడ పనులు పూర్తి చేయలేదు అధ్యక్ష. అందుకే ఎక్కడ చూసినా సమస్యలు కనిపిస్తున్నాయి అధ్యక్ష. కావున పాఠశాలలో ప్రభుత్వం హాస్టల్లో పెండింగ్లో ఉన్న పనులు నిధులు కూడా మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం అధ్యక్ష. మా నియోజకవర్గంలో కొన్ని వసతి గృహాలు కస్తూర్బాయి ఎంజీపీ పాఠశాలలు అదనంగా నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. వారికి కూడా నిధులు త్వరగా మంజూరు చేయాలని మీ ద్వారా గౌరవ మంత్రివర్యులను కూడా కోరుతున్నాం అధ్యక్ష.
కొండయ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చీరాల నియోజకవర్గం నుంచి దుర్గంధపూరితమైనటువంటి ప్రవాహం లేనటువంటి కుందేరు డ్రైన్ గురించి మాట్లాడుతున్నాను. అన్ని నదుల్లాగా 1974 ముందు ఈ డ్రైన్ కూడా పర్చూరు నుంచి బాపట్ల నియోజకవర్గం నుంచి వచ్చేటువంటి వరద ద్వారా ఆనాడు రైతాంగం భూములు కోత గురవుతున్నాయి, మునిగిపోతున్నాయి అన్న ఉద్దేశంతో అప్పటి ప్రజాప్రతినిధుల అభ్యర్థన మేరకు ఆనాటి గవర్నమెంట్ 2 స్టేట్ కట్టలను నిర్మించి ఆ వచ్చేటువంటి నీళ్ళని డైరెక్ట్గా సముద్రంలోకి పంపించారు. ఎప్పుడైతే నీళ్లు డైరెక్ట్గా వెళ్తున్నాయో ఈ కుందేరు పరివాహక ప్రాంతం 25 కిలోమీటర్లు ఉంది. ఎప్పుడైతే నీళ్లు వెళ్ళట్లేదో ఇటు టౌన్ నుంచి వచ్చే నీళ్లు, పల్లెటూరు నుంచి వచ్చే నీళ్లు మొత్తం కూడా అక్కడే ఆగిపోయి జంతు కళేబరాలతో మొత్తం పూర్తిగా ఒక దుర్గంధాన్ని వెదజల్లుతున్నాయి. అయితే పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ వారు 7/11/2011న 188 జీవో ఇచ్చి ఎప్పుడైతే నీళ్లు ఆగిపోయినాయో ప్రజలందరూ కూడా అక్కడ ఆ భూములను ఆక్రమిస్తున్నారు అని చెప్పేసి దాన్ని కంట్రోల్ చేయడం కోసం పంచాయతీ సెక్రటరీలకి అధికారాలు ఇచ్చారు. ఇక్కడ దాదాపు 400-500 ఎకరాలు ఈ యొక్క పరివార ప్రాంతం ఏదైతే ఉందో దాంట్లో అప్పుడున్న కృష్ణా డెల్టా చీఫ్ ఇంజనీర్ గారికి మరొక అభ్యర్థన మేరకు దానికి ఒక ఎస్టిమేషన్ వేసేసి 19 మీటర్లు సరిపోతుంది, దీనికి రెండు వైపులా రోడ్డు వేసేసి ఈ భూమిని ప్రభుత్వ అవసరాలకు ఉపయోగించుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అయితే అది 89 కోట్ల ఎస్టిమేషన్ వేశారు, డిపిఆర్ లెవెల్లో ఉంది, అది అలా ఆగిపోయింది. ఈ పరిస్థితిని కానీ చక్కదిద్దగలిగినట్టుగా కానీ అయితే ఇప్పుడు చీరాల ప్రాంతంలో విపరీతమైన మన గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చినాక రేట్లు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. అక్కడ ఏ చిన్న పని చేయాలన్నా కూడా భూమి దొరకట్లేదు. ఏదైతే ఈస్ట్ గోదావరి జిల్లాలో ఉన్న పరిస్థితి చీరాలలో కూడా వచ్చింది. కాబట్టి దీనికి పరిష్కార మార్గం సంబంధిత మంత్రివర్గం దీని మీద కానీ దృష్టి పెడితే ఖచ్చితంగా నాకు ఎంఎస్ఎంఈ పార్కు కూడా అక్కడే ల్యాండ్స్ దొరుకుతాయి. ఏదైతే ప్రజలు ఉన్నారో ప్రజలకు కూడా ఏదో అక్కడ హౌసింగ్ కూడా అవకాశం ఉంది అనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. దీనికి పరిష్కార మార్గం చూపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
కోళ్ళ లలిత్ కుమార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా నియోజకవర్గంలో ప్రభుత్వ కోర్టు భవనాలు ఉన్నాయి అధ్యక్ష. అవి 30 సంవత్సరాల క్రితం భవనాలు అధ్యక్ష. ఎస్కోట కొత్త వలస కోర్టు భవనాలు అధ్యక్ష, ప్రభుత్వ కోర్టు భవనాలు. ఇవి చాలా శిథిలావస్థలో ఉన్నాయి. ప్రైవేట్ బిల్డింగ్లో ఇప్పటికే ఎస్కోట కోర్టు అనేది నిర్వహించడం జరుగుతుంది అధ్యక్ష. కొత్త వలసలోది జడ్జి గారు వారి యొక్క నివాస గృహ బంగ్లాలో నిర్వహించడం జరుగుతుంది అధ్యక్ష. ప్రజలైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు కనుక గౌరవ మంత్రి గారికి తమ ద్వారా తెలియజేసేది, 2 కోర్టు భవనాలు నిధులు మంజూరు చేసి ప్రజలను ఆదుకోమని చెప్పి మరి తమ ద్వారా ప్రభుత్వం దృష్టిలో పెడుతూ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
bandaru sravani sree గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా సింగనమల నియోజకవర్గంలో 2014 2019 మధ్యలో నడిచే ఆర్టీసీ బస్ సర్వీసులు గత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని బస్ సర్వీసులు ఆపేశారు అధ్యక్ష. కొన్ని బస్సులు టైమింగ్స్ మార్చి నిలిపివేయడం కూడా జరిగింది అధ్యక్ష. దీనివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మీ దృష్టికి తెస్తున్నాను అధ్యక్ష. ప్రధానంగా మా నియోజకవర్గంలో 4 మండలాలు సింగనమల, నార్పల, బుక్కరాయ సముద్రం, గార్లదిన్నె మండలాలు ఉన్నటువంటి ప్రజలకు అవసరాల కోసం అనంతపురానికి వెళ్లే పరిస్థితి ఉంది అధ్యక్ష. తిరిగి వెళ్ళేటప్పుడు లాస్ట్ బస్సు ముఖ్యంగా నార్పల మండలానికి 7:30కి సాయంత్రం ఉంది అధ్యక్ష. కానీ ప్రజల అవసరాల రీత్యా లాస్ట్ బస్ 9కి సమయం వరకు ఉంచాలని బస్ సర్వీస్ కోసము కోరుతున్నాం అధ్యక్ష. గతంలో ఇది ఉండింది అధ్యక్ష. ప్రభుత్వం లాస్ట్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆపేయడం జరిగింది. ముఖ్యంగా హై స్కూల్స్ ఉన్న గ్రామాలకు బస్ ఫెసిలిటీస్ కల్పించాలని మీ ద్వారా మంత్రివర్యులకు కోరుతున్నాను అధ్యక్ష. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల సింగనమల నియోజకవర్గం హెడ్ క్వార్టర్ బస్ స్టాండ్ ఉపయోగంలో లేని పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం అధ్యక్ష. బస్ స్టాండ్ని మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చిన్న చిన్న మరమ్మతులు చేసి ఉపయోగంలోకి ఇప్పుడు తీసుకువచ్చాం అధ్యక్ష. బస్ సర్వీసెస్ని కూడా గతంలో ఆపేయడం జరిగింది. ఇప్పుడు అవసర రీత్యా 2-3 బస్సుల్ని ఇప్పుడు మనం నడిపిస్తున్నాం అధ్యక్ష. బస్ స్టాండ్ దగ్గరలోనే BC hostel, junior college, high school ఉన్నాయి అధ్యక్ష. పిల్లలు రాకపోకలకి ఇబ్బందిగా మారిందని మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది అధ్యక్ష. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ బస్ సర్వీసెస్ని కొన్ని స్టార్ట్ చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అవి అందుబాటులోకి ప్రజలకు రాలేని పరిస్థితిని మీ దృష్టికి తెస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా నార్పల మండలంలో కూడా చాలా ఏళ్లుగా బస్ స్టాండ్ నిరుపయోగంలో ఉంది అధ్యక్ష. ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలాసార్లు మేము వినతి పత్రం ఇచ్చుకున్నప్పటికీ కూడా ఎటువంటి స్పందన లేని పరిస్థితిని మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అలాగే ఈ బస్ స్టాండ్స్ని కొన్ని కొత్త రూట్స్ని కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే స్త్రీ శక్తి పథకాన్ని కింద మనం ఉచిత బస్ ప్రయాణాన్ని ఈరోజు ప్రభుత్వం గొప్ప ఆలోచనతో అందిస్తున్నాము. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు ఈరోజు పట్టణంలోకి స్కూల్స్కి వెళ్ళాలన్నా, ఉద్యోగరీత్యా వెళ్ళాలన్నా వాళ్ళకి చాలా అవసర రీత్యా ఉందని మీ దృష్టికి తెస్తూ ఈ బస్ షెల్టర్స్ని, బస్ స్టాండ్ని మరమ్మతుల గురించి మంత్రివర్యులకు మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. మరొక విషయం అధ్యక్ష, సింగనమల నియోజకవర్గంలో పుట్లూరు, ఎల్లనూరు మండలం తాగునీటి, సాగునీటి అవసరాల గురించి గతంలో కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. మా ప్రాంతంలో త్రాగునీరు, సాగునీరు సౌకర్యాలు తీవ్ర కొరత ఇబ్బంది పడు దశాబ్దాల కాలంగా సాగునీరు సౌకర్యం లేక జీవనం ఉపాధి లేక రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష.
తుంగభద్ర హెచ్ఎల్సి ద్వారా ఈ గ్రామాల ఆయకట్టుకు నీరు అందిస్తున్నాం అధ్యక్ష. కానీ ఆయకట్టు హెచ్ఎల్సి సిస్టమ్ యొక్క టేలెండ్లో ఉన్నందున నీటి సరఫరా సరిగా అందకపోక ఇక్కడ అంతేకాకుండా భూగర్భ జలాలు బాగా తగ్గిపోయి 1000 అడుగులు లోతులో కూడా నీటిని తీయడం అసాధ్యంగా మారింది అధ్యక్ష. అరటి, బత్తాయి, నిమ్మ, సపోటా ఇతర విలువైన ఉద్యాన పంటలకు సుమారు 35,000 ఎకరాలు విస్తీర్ణంలో ఉంది అధ్యక్ష. అయితే తక్కువ వర్షపాతము మరియు నీటిపారుదల కొరత కారణంగా విలువైన పంటలు ఎండిపోతున్నాయి అధ్యక్ష. ఈ
జీరో అవర్లో అన్ని కాగితాలు కష్టం అమ్మా.
పంటలు కాపాడడానికి హెచ్ఎల్సి జలాలు లేదా వర్షాల వల్ల ఆధారపడడం ఎటువంటి ఉపయోగం లేదు అధ్యక్ష. ఈ సమస్య తీర్చడానికి గండికోట లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి పుట్లూరు ట్యాంకుకు నీళ్లు ఎత్తివేయడం వల్ల ఈ సమస్య తీరుతుంది అధ్యక్ష. పుట్లూరు ట్యాంక్ నుంచి సుబ్బరాయ సాగర్ ట్యాంక్ ఎత్తిపోతల ద్వారా ప్రభుత్వానికి ముందుగానే ప్రత్యామ్నాయ ప్రతిపాదన అందించడం జరిగింది. ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ లో ఉంది అధ్యక్ష. మీ ద్వారా మంత్రివర్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.
Yanamala Divya గారు.
Thank you sir. మా తుని టౌన్లో చాలా కాలంగా ప్రజలు ఇబ్బంది పడుతున్న సమస్యను మీ ద్వారా గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారికి దృష్టి తీసుకొస్తున్నాను అధ్యక్ష. తుని ఒక ఇంపార్టెంట్ టౌన్ అధ్యక్ష. హైవేకి.